జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సాధిస్తాం, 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 ABCD సాధిస్తాం అనే దానికి మరి గత 30 ఏళ్ళ నుంచి శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి దళితులు, ఎస్సీలు ఎంతో వెనకబడిపోయినారు. మరి ఎస్సీల కోసము ఎస్సీలకు ప్రాధాన్యత రావాలా, ఎస్సీలు ముందుకు రావాలా, ఎస్సీలకు కూడా అందరితో పాటు విలువలు రావాలని చెప్పేసి మరి గత 30 ఏళ్ళ కిందట మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోరా అనే సంఘం స్థాపించడం జరిగింది. మరి మాదిగ దండోరా స్థాపించి మరి గత 30 ఏళ్ళ నుంచి మరి ఒకే లక్ష్యం ఏంటంటే ఎంతోమంది ఎన్నో సంఘాలు పెడుతుంటారు, పోతుంటారు. వాళ్ళు కొన్ని రాజకీయాల ఒత్తిడి కోసము ఇంకో ఇంకో లబ్ధి కోసము వాళ్ళు చేంజ్ అవుతుంటారు. కానీ ఒక మందకృష్ణ మాదిగ గారు మాత్రము ఒక ఎస్సీ వర్గీకరణే అనకుండా మరి బడుగు బలహీన వర్గాల కోసము 30 ఏళ్ళ నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసుకుంటూ మరి బడుగు బలహీన వర్గాల కొరకు మరి వికలాంగుల పింఛను కొరకైతేనేమి ఇది మందకృష్ణ మాదిగ గారు చేసిన ఘనతనే. మరి వృద్ధాప్య పెన్షన్ల కోసం మరి హైదరాబాదులో 20 లక్షల మందితో ఎల్బీ స్టేడియంలో 20 లక్షల మందిని కుప్ప చేసి అందరికి పెన్షను 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి 200 నుంచి 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి ప్రతి దేశంలో ఉన్న లీడర్లలో మొత్తం పిలిపించి అందరితో మాట తీసుకునే దాంట్లో ఏకైకంగా మేము ఉండాము. అప్పుడు chandrababu naidu గారిని పిలుచుకొని నెక్స్ట్ అన్నా మీరు రావచ్చు, వస్తే మీరు ఈ 200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేయాలని చెప్పేసి చేసే chandrababu naidu గారు మాట ఇచ్చారు. ఆ రోజు 1000 రూపాయలు పెన్షన్ చేశారు. అది జరిగింది. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కొందరికి ఎన్నో ఇబ్బందులు జరుగుతుంటే అన్నా ఇది ఆరోగ్యశ్రీ మాకు అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఇది ఎంతోమంది పేదలు డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకునేంత శక్తి లేని వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ఏదో న్యాయం కల్పించాలంటే నువ్వు చెప్పే కోరికలల్లా కృష్ణ ఇవి జరగవు అని చెప్పేసి ముందు పోతుంటే మరి రాజశేఖర రెడ్డిని చేయి పట్టుకొని నిలబెట్టి పబ్లిక్లో ఏమి ఏం కృష్ణ చేయి పట్టుకొని నిలబెడుతున్నావు అంటే మాకు మాట ఇచ్చే పోవాలను అని చెప్పేసి నిలబెడితే మరి ఆ మాట కొరకు ఆరోగ్యశ్రీ చేయడం జరిగింది. అది మందకృష్ణ పుణ్యమే. మరి తర్వాత చిన్న పిల్లలకు గుండె, చిన్న పిల్లలకు క్యాన్సర్ గుండె ఆపరేషన్లు, చిన్నపిల్లలకు కొంతమంది వచ్చి అన్నా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామన్నా, హాస్పిటల్కి పోతే లక్షలు లక్షలు అడుగుతున్నారు, మాకు చేయించుకోవడానికి మా కాడ డబ్బులు లేవన్నా, ఏదైనా కానీ మీరు ఏదో రకంగా మాకు సాయం చేయాలన్నా అని చెప్పేస్తే మరి మందకృష్ణ మాదిగ గారు ఎవరు ఈ దేశంలో ఎవరు చేయలేనటువంటి విషయము 6,000 మందిని, 6,000 మంది పిల్లని సన్న పిల్లల తల్లులను తీసుకొచ్చి సెంటర్లో, హైదరాబాద్ సెంటర్లో నిలబెట్టి ధర్నా చేసి ఈ గుండె ఆపరేషన్లకు కారణమైన మందకృష్ణ మాదిగ గారు. పిల్లలు ఎవరో రాజకీయ నాయకులు చెప్తుంటారు నేను చేసినా నేను చేసినా, కానీ ఎవరు చేయలేదు. ప్రతిదీ ఆరోగ్యశ్రీ కానీ మందకృష్ణ మాదిగ సలహాతోటే, గుండె ఆపరేషన్లు మందకృష్ణ మాదిగతోటే ఆరోగ్యశ్రీ కానీ మరి తర్వాత ఆఖరి కేకరని బియ్యము ప్రతి ఒక్కరికి బియ్యం తక్కువ బియ్యం సాలవు బియ్యం పెంచాలని చెప్తే కూడా మళ్ళా అన్న ఆఖరి కేకరని పెట్టి అది ఒక ప్రోగ్రాం పెడితే దాంట్లో కూడా అన్న మాట ప్రకారంగా బియ్యం పెంచడం కూడా జరిగింది. సోదరులారా, ఇది తెలుసుకొని మన మాదిగలందరూ ఎప్పటికైనా కూడా కలిసి కట్టుగా ఉండి మన మందకృష్ణ ఎలాంటి వాడు, ఆయనకు ఎంత విలువలు ఉన్నాయి, ఆయన ఎందుకోసం పనిచేసినాడు, మన ఎస్సీల కోసం ఏమో ఆయన ఒక్కరికి అవసరమా, ఆయన ఒక్కడే మాదిగనా, ఎంతో మంది మాదిగలు ఉన్నారు. మరి ఎవరికి రాలేదే ఈ తెలివి, ఎవరికి రాలేదే? నా వెనకబడిన జాతి నా మాదిగలు వెనకబడిపోతున్నారు, వాళ్ళకి నేను ఏదో చేయాలని చెప్పేసి మరి ఎవరికి రాలేదే. మరి ఒక మందకృష్ణ అది ఎట్లా తీసుకున్నాడు? మన అంబేద్కర్ రాజ్యాంగంలో రచించిన ఆయన స్ఫూర్తితో ఆయన ముందుకు అడిగేసి ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో మన ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తూ సుప్రీంకోర్టుకు పంపించి ఎస్సీ వర్గీకరణ స్టేటు ఖచ్చితంగా దాని వర్గీకరణకు చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎంతో మనం గర్వించదగ్గ విషయము, మన మాదిగల కోరిక పరిస్థితి అని చెప్పేసి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సాధిస్తాం, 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 ABCD సాధిస్తాం అనే దానికి మరి గత 30 ఏళ్ళ నుంచి శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి దళితులు, ఎస్సీలు ఎంతో వెనకబడిపోయినారు. మరి ఎస్సీల కోసము ఎస్సీలకు ప్రాధాన్యత రావాలా, ఎస్సీలు ముందుకు రావాలా, ఎస్సీలకు కూడా అందరితో పాటు విలువలు రావాలని చెప్పేసి మరి గత 30 ఏళ్ళ కిందట మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోరా అనే సంఘం స్థాపించడం జరిగింది. మరి మాదిగ దండోరా స్థాపించి మరి గత 30 ఏళ్ళ నుంచి మరి ఒకే లక్ష్యం ఏదంటే ఎంతోమంది ఎన్నో సంఘాలు పెడుతుంటారు, పోతుంటారు. వాళ్ళు కొన్ని రాజకీయాల ఒత్తిడి కోసము ఇంకో ఇంకో లబ్ధి కోసము వాళ్ళు చేంజ్ అవుతుంటారు. కానీ ఒక మందకృష్ణ మాదిగ గారు మాత్రము ఒక ఎస్సీ వర్గీకరణే అనకుండా మరి బడుగు బలహీన వర్గాల కోసము 30 ఏళ్ళ నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసుకుంటూ మరి బడుగు బలహీన వర్గాల కొరకు మరి మరి వికలాంగుల పింఛను కొరకైతేనేమి ఇది మందకృష్ణ మాదిగ గారు చేసిన ఘనతనే. మరి వృద్ధాప్య పెన్షన్ల కోసం మరి హైదరాబాదులో 20 లక్షల మందితో ఎల్బీ స్టేడియంలో 20 లక్షల మందిని కుప్ప చేసి అందరికి పెన్షను 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి 200 నుంచి 1000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి ప్రతి దేశంలో ఉన్న లీడర్లలో మొత్తం పిలిపించి అందరితో మాట తీసుకునే దాంట్లో ఏకైకంగా మేము ఉండాము. అప్పుడు chandrababu naidu గారిని పిలుచుకొని నెక్స్ట్ అన్నా మీరు రావచ్చు, వస్తే మీరు ఈ 200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేయాలని చెప్పేసి చేసే chandrababu naidu గారు మాట ఇచ్చారు. ఆ రోజు 1000 రూపాయలు పెన్షన్ చేశారు. అది జరిగింది. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కొందరికి ఎన్నో ఇబ్బందులు జరుగుతుంటే అన్నా ఇది ఆరోగ్యశ్రీ మాకు అందరికి.